పీడబ్ల్యూడి ఫెడరేషన్ మరియు దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి జిల్లా కమిటీ సమావేశం విజయనగరం కేంద్రంలో గల ఉడా కాలనీ పార్కులో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి దివ్యాంగులందరూ హాజరయ్యారు.
మాకు పని చెప్పాలి. మీరు మీ మండలంలో మీరు పని చేస్తూ మీరు మాకు పని చెప్పాలి. ఏం పని చెప్తారు? ఆడు కోతల కాలం వచ్చింది ఆకుమడి తీయండి అని కాదు. మీరు దివ్యాంగులు కనీసం మీ గ్రామంలో దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి ఉన్నదన్న విషయాన్ని మీరున్న గ్రామానికే తెలియదు.
శంకర్ లేదండి, ఇదే ఇదే శంకర్ మీ బాబు ఇల్లు అదే ఇదే అదే బాబాయ్ అన్నాడు. ఉన్నాడు బాబాయ్. ఈ ఇల్లు ఆ ఇల్లు అంటారు.
నేను అందులో సభ్యుడిని
ఉమ్, ఈ ఇల్లు కాదల్లా అక్కడ ఉంది.
అని మీ గ్రామంలో ఉన్న పది మంది వికలాంగులకు నువ్వు తెలీదు.
ముందుకుందా? ఉమ్.
ఏదో పిలుస్తున్నారు కమిటీ మీటింగ్కి, ఆ కమిటీ మీటింగ్లో ఏదో చెప్పేస్తున్నారు, ఆకు మీద నాలుగు మెతుకులు పడేస్తున్నారు, ఇద్దరికి ఒక ప్యాకెట్ అట, నాలుగు మెతుకులు తినేసి వెళ్ళిపోతున్నాము అని అనుకుంటున్నారు అంతే. మీరు వచ్చినందువల్ల మీకు ఛార్జీలు అవుతున్నాయి. మెంబర్షిప్ కూడా మూడు నెలలు బ్రేక్ ఇచ్చాము. శంకర్ చెప్పినట్టు నిజమే. మరి వాగ్దానం చేశాడు కదా చంద్రబాబు నాయుడు, ఎప్పుడు చేశాడు? ఏప్రిల్ నెలలో చేశాడు. మనం ఏప్రిల్ నెలలోనే చేసే వాగ్దానం. ఆయన ఏప్రిల్ నెలలో నేను వృద్ధులకు వెయ్యి రూపాయలు పెంచుతున్నాను ఇప్పటి నుంచే అన్నాడు. అంటే సీఎం సీట్ వచ్చేసిందనే నమ్మకంతో. అప్పుడు ఏ సీఎం లేదు, ఏ ఓట్లు లేవు.
ఓకే.
బై ఫెయిత్ ఒక మాట చెప్పాడు, వచ్చేత్తనం కాదు పెంచేశాను.
చేస్తాను. దేవుని రేపు చేస్తాను.
ఆ మాట పదవిలో ఉన్న జగన్ ఇవ్వలేకపోయాడు.
రేపు ఈవినింగ్.
జగన్ రూలింగ్ పార్టీ మాట జగన్ ఇవ్వలేకపోయాడు. కానీ అతను అంత అంత నమ్మకం కలిగి ఇచ్చాడు కాబట్టి ఈరోజు వృద్ధులను, వికలాంగులను, బైబిల్లో ఒక మా చక్కని మాట ఉంది, దిక్కులేని వారిని, విధవరాండ్లను, ఆ తర్వాత అనామికులను ప్రేమించిన వాడే, వాళ్ళు చూసిన వాడే వర్ధిల్తాడట.
చేస్తాను. చెప్తాను చెప్తాను. అలాగే. ఫోన్పే ద్వారా ఫోన్పే చేసేస్తాను.
వాడు రాజ్యాంగంలో కానీ ఎక్కడైనా సరే.
నేను పట్టుకో ఒకసారి.
ఆ దయాగుణం ఎవరికి ఉందంటే చంద్రబాబు నాయుడు గారికి ఉంది. చప్పట్లు కొట్టండి, ఆరేసు వేలు తీసుకున్న వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఇక్కడ లేడని కొట్టలేదు మీరు. ఉంటే గట్టిగా ఎగిరి కొడుతురేమో. ఒక ముఖ్యమైన వ్యక్తిని ఎక్కడ జ్ఞాపకం చేసుకున్నా చప్పట్లు కొట్టవలసిందే. అర్థమైందా? కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే వాళ్ళకి వెయ్యి పెంచాడు. అప్పటి నుంచి ఏప్రిల్ నెల నుంచి మనకు పెంచలేదు, వికలాంగుల పేరు ఎత్తలేదు అక్కడ. అక్కడ వికలాంగుల పేరు ఎత్తలేదు. పేరు ఎత్తితే ఎంత ఇస్తారు మనకి? ఒక్కొక్కరికి పదిహేను వేలు అందుకోవాలి. అందరూ కూడా పదిహేను వేలు వచ్చేస్తుంది అనుకున్నారు అందరూ. వచ్చేద్ది అనుకుంటారు. రాష్ట్రాన్ని అమ్మేయాలి. ఆ మూడు వేల రూపాయలు జగన్ ఇచ్చినప్పుడే రాష్ట్రాన్ని అమ్మేస్తున్నాడు జగన్ అన్నారు.
అయితే ఇప్పుడు ఆరు వేల రూపాయలు డైరెక్ట్గా పెంచాడు. వాళ్ళకి పెరిగింది మూడు వేలే, మనకి పెరిగింది మూడు వేలే. కానీ ఆ మూడు వేలు ఒకసారి వేస్తారు, మన మూడు వేలు కంటిన్యూ అవుతుంది.
కంటిన్యూ
అర్థమవుతుందా? ఆ మూడు వేలు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు, వెయ్యి పెంచాడు కదా నాలుగు వేలు, మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేలు ఒకసారే.
ఏడు వేలు ఒకసారి కొనసాగించాలి.
కానీ మూడు వేలు మన కొనసాగింపు. దీంట్లో పెద్ద గుట్టు ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి పెంచాడు, మాకు ఇవ్వలేదు, మాకు పెంచినవి అని, మాకు పెంచినవి మాకు మీకు పెంచుతానని చెప్పలేదు, కానీ పెంచాడు, అది కంటిన్యూ అవుతుంది మూడు వేలు.
అనలేదండి.
దాని విషయంలో ఎప్పుడు కూడా తప్పుడు ఆలోచన. ముఖ్యమంత్రి స్థానం గెలుపంటే, గెలుపంటే ముఖ్యమంత్రి స్థానం. అర్థమవుతుందా? మన ఎమ్మెల్యేలు గెలవచ్చు, ఆ ఎమ్మెల్యే మనకు సదుపాయాలు చేయొచ్చు. మనం అందరు ఎమ్మెల్యేలు గౌరవిస్తాం, ఎందుకంటే వికలాంగుల పట్ల వాళ్ళు వాళ్ళు క జాలి కనికరంతో కాకుండా రెండు వేల పదహారు చట్ట ప్రకారంగా ఆ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రతి గవర్నమెంట్ పూనుకోవాలి పూనుకోవాలి. కాబట్టి అక్కడ రేవంత్ రెడ్డి వికలాంగులు పెన్షన్ పెంచినా జగన్ పెంచలేదు, తెలంగాణలో పెంచినా. అయితే ఇది ఎలాగున్నా రాజకీయాలు పక్కన పెడితే ఇప్పుడు మన కమిట్మెంట్లోకి వద్దాం. ఇందాకేమన్నాడు మన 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 సెక్రటరీ గారు, దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి సెక్రటరీ, పీడబ్ల్యూడి రాష్ట్ర అధ్యక్షుడు అంటే అతను చిన్న చూపు చూడక్కర్లేదు రాష్ట్ర అయినా మనతో కలిసి ఆ చక్కగా చిన్నవాళ్ళలాగా, చిన్నోళ్ళు చిన్నోళ్ళలాగా, పెద్దోళ్ళు పెద్దోళ్ళలాగా అతను మలుచుకో అతను మాట్లాడుకున్నాడు. వదిలేండి, పక్కన పెట్టండి. ఇప్పుడు కూడా ఒకే ఓటు చెప్తున్నాడు, మనము మెం ఇక్కడ నెంబర్ అయి ఉండాలి, నెంబర్ ఉంటే సరిపోదు, నెంబర్షిప్ కట్టాలి, నెంబర్షిప్ కడితే సరిపోదు, ముఖ్యంగా మీ మండలంలో వర్క్ జరగాలి. ఈ వర్క్ జరగకపోతే ఈ రెండు వేస్ట్. మీరు డబ్బులు ఇచ్చిన వేస్ట్, వంద రూపాయలు వేస్ట్ అండి. ఆ వంద రూపాయలు పట్టుకెళ్ళిపోయి అక్కడ హోటల్లో తినండి, ఇక్కడ తెప్పించి మీరు అందరూ తినడం, మళ్ళీ ఆకులు పారేసుకోవడము, ఆ గ్లాసులు ఎత్తుకోవడం, నాకు ముద్ద సారలేదు, నాకు సారు సారలేదు అని అనిపించుకోవడం, ఎందుకు వచ్చిన గొడవ ఇది? మొట్టమొదటి కండి కండింపుతో కూడిన ఒక మాట మాట్లాడాడు, మీరు మండల సభ్యులు ఇక్కడ కానప్పుడు రావడం రాపోవడం మంచిది, ఒకవేళ బాధ్యతలు అనుసరించకపోయినా రాపోవడం మంచిది. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే, వికలాంగులమైన మనము ఏమాత్రము ఎవరికంటే తక్కువ వారు కాదు, అది నేర్చుకోవాలి. మొట్టమొదట నీ గ్రామంలో పది మందితో సంఘాన్ని స్థిరపరచు.
నీ గ్రామంలో ఉన్న వికలాంగుల్ని నీ వైపు తిప్పుకో. మొట్టమొదట ఏడు మండలాలు ఉన్నాయి ఇంచుమించు. ఆ మండలాలు ఇది మీ దేవురు ఎలకోటలే, ఎలకోటలే ఏ ఊరు?
ఎలకోట. ఈ ఎలకోట మన మాదే భూమిరెడ్డిపాలెం అని ఎలకోట.
భూమిరెడ్డిపాలెంలో ఎంతమంది వికలాంగులు ఉన్నారు?
పదిహేను మంది
పదిహేను మంది ఉన్నారు. పదిహేను మంది కూడా ఈ సాయిరాం మాట వింటారు. ముందు వాళ్ళ గ్రామంలో వికలాంగులు చేతులు పెట్టుకోవాలి. ఇదిగో ఈయన ఆ గ్రామంలో వికలాంగులు యొక్క దివ్యాంగులు వికలాంగులు అనుకుంటారు, ఏదోటి అనుకోండి, వికలాంగులను ఆయన స్వాధీనంలో పెట్టుకోవాలి. నీ గ్రామంలో ఉన్న నీ వికలాంగుల్ని గీ గీత గీసి కట్టుదిట్టం కట్టలేనప్పుడు నువ్వు మండలం అంతా ఏ సేవ చేస్తావు? నమ్మడానికి మేము పిచ్చోళ్ళమి, మేము పిచ్చోళ్ళమి. రెండు సంవత్సరాలు బట్టి సంఘం స్థాపించి చేసామంటే రెండు వందల మందిని రీచ్ అవ్వలేదు మీరు. కనీసం మీ గ్రామం ఈరోజు మాకు ధైర్యం ఎలా ఉండాలంటే, ఈ జిల్లాలో ఏదైనా కార్యక్రమం జరుగుతుందంటే, ఈ జిల్లాలో కార్యక్రమం జరుగుతుంటే ఏడు ఏడు మండలాలు వచ్చాయి. రేయ్ ఏడు మండలాల నుంచి ఏడు పదులు వచ్చేయండి అక్కడ అక్కడ ఎంత అవుతుంది? డెబ్బై మంది అవుతుంది. చుట్టుపక్కల అక్కడెక్కడ అక్కడెక్కడ వాళ్ళందరూ కలిసిపోయిన వాళ్ళు మనం చూడడానికి వచ్చిన వాళ్ళతోటి నూట యాభై మంది ఆడిపోతున్నారు. నూట మనం వచ్చిన డెబ్బై మందే, కానీ అక్కడ నూట యాభై మంది జనం కనపడుతున్నారు. మన హక్కుల కోసం మన అవసరాల కోసం పోరాడుతున్న వాళ్ళు ఎంతమంది? నూట యాభై మంది. కలెక్టర్ కాడికి వెళ్ళి పది మంది ఉంటే ఇంకొక ముప్పై మంది కలుస్తారు అక్కడ. వాళ్ళు కలుస్తారు. అది చూడడానికి వచ్చేవాళ్ళు ఏడు ఏంటి జరుగుతుందని ఇలా అందరూ కలిసిపోతారు. ఎప్పుడు కూడా మన ప్రణాళిక అలా ఉంటుంది,
అలాగున్నాయి ఆవిడని ఏదో దెబ్బ
అలా కూర్చోలేరు. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే కనీసం మన గ్రామం మన గ్రామం అయిపోయింది కంప్లీట్. ఓ శంకర్ గారు లేకపోతే నాకు ఫోన్ చేస్తే ఏండి మా గ్రామంలో వికలాంగులందరూ నా మాట తప్ప ఎవడి మాట వినరండి. ఒక మాట నీకు తెలియాలి, అది ఏ పార్టీ వాడైనా వికలాంగులం అనేది సమైక్యత అవసరాలు, సమైక్యంగా ఉండాలి. సమైక్యంగా ఉన్నప్పుడే మనం ఏ పనన్నా సాధించగలం. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళతో ఐక్యతగా నడుచుకోవట్లేదు. లీడర్మైన మన మన ఇక్కడ చెప్తున్నా ఇయ్యే లీడర్ క్వాలిటీస్. ఇక్కడ లీడర్ క్వాలిటీస్. మనం లీడర్గా ఉన్నామంటే మనం మన అధికారాన్ని మనం కాపాడుకోవాలి. మన తోటి వికలాంగుల్ని కనీసం ఇరవై మందితో చక్కగా ఉంటే ఇంకా ఉన్న ఇరవై మంది కూడా మనం రావద్దని సరే వచ్చేస్తారు అక్కడికి.
ఆడేదో వికలాంగుల మీటింగ్ పెట్టాడు మా వాడని. అలాగే నువ్వు ఒకసారి కూడా పెట్టాలి. గ్రామంలో మనం మార్పు తెచ్చుకోవాలి, మన వికలాంగుల్లో మనం మార్పు తెచ్చుకోవాలి. మీ ఏడు గ్రామాల్లో మీ మీ వికలాంగులు మీరు మార్పు తెచ్చుకుంటే అట్లీస్ట్ పది పదిహేను మంది, ఒక గ్రామంలో పది మంది దాటి ఉన్నారు వికలాంగులు. విలువని మీ ఊళ్ళో కాపాడుకంతే. నువ్వు రోజంతా ఏం చేస్తున్నావు? కనీసం ఒక ఒక రోజుకి ఒక వ్యక్తిని కలిసి మళ్ళీ నీ పని చేసుకుంటే ఇలాగలా విజయనగరంలో దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి ఉంది, వారి తరపున మనము ఏదైనా సాధించవచ్చు, ఏదైనా అంటే ఏంటి అని అడుగుతారు. ఆకర్షించుకొని మన గ్రామంలో కనీసం రోజుకి ఒక్కడి దగ్గరికి వెళ్తే నువ్వు ముప్పై మంది అన్నావు కదా, ముప్పై రోజులు సరిపోద్ది. ముప్పై ముప్పై రోజులు ఒక్కొక్కటి దగ్గరికి వెళ్ళి ముప్పై రోజు తర్వాత మీటింగ్ పెట్టు, మనం అందరం ఒక చోట మీటింగ్ పెట్టుకుందాం, అలా పేషెంట్ గారి ఇంటికాడ, లేకపోతే అక్కడ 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 రచ్చబండ ఉంది కదా రోడ్డు పక్కనే, ఆడ పెట్టుకుందాం, ఆడ పెట్టుకుంటాం అనేసి ఒక మాట చెప్పుకోవాలి నువ్వు.
ఏ సచివాలయం మన మనలో ఉన్నారు కదా.
అది లీడర్ క్వాలిటీ. ఏదో నువ్వు వెళ్ళేసి ఇక్కడ ఏది పడితే అది తినేసి వెళ్ళిపోయి నువ్వు మళ్ళీ ఇలాగ ఉండిపోతే సరిపోదు. మన గ్రామంలో మనము మన వికలాంగులతో సమైక్యతగా ఉండాలి. ఆ తర్వాత నువ్వు సరిహద్దులు దాటు, తర్వాత పక్క గ్రామానికి వెళ్ళు, అది నీకు నమ్మకమైనట్టు ఒక లీడర్ని పెట్టుకో. ఆడు నీకు లీడరు, ఆడు నీ దగ్గర లీడరు, నువ్వేమో జిల్లా లీడరు, జిల్లా దగ్గర లీడరు. ఈ జిల్లా లీడర్లు అందరూ రాష్ట్ర లీడర్లు, రాష్ట్రం దగ్గర లీడర్లు.
ఫోన్ నెంబర్ రాని,
కాబట్టి ప్రతి ఒక్కరికి లింకప్ ఉంది ఇక్కడ.
ఫోన్ నెంబర్ రాని.
రాస్తారు రాస్తారు, బోల్డ్ టైం ఉంది, రాస్తారు, చేసుకోవాలి. కాబట్టి నేను చెప్పిన మాట బోధపడుతుందో లేదో నాకు తెలియదు, నాకు తెలీదు ఇప్పుడు వరకు అర్థం లేదని అర్థమవుతుంది.
బాధపడుతుంది. అర్థం అవ్వడం లేదు.
ఎందుకంటే చిన్న సింపుల్గా మాట్లాడుతున్నా, ఎప్పుడు పెద్ద పెద్ద బాంబులాంటి మాటలు తీసి వెళ్ళిపోతున్నాం.
అర్థం
అవి అర్థం అవ్వు, మా ఊపిరి వేస్ట్, మా ఊపిరే వేస్ట్, బుర్రపాడే.
మీరు మీరు మా ఊరు అయ్యగారు
మేము అందరూ శంకర్కి ఏంటి తెలుసా, ఈ వికలాంగుల పేరు మీద మైండ్ అంతా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆడి ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించడు, పిల్లల గురించి కానీ అలా ఆవిడ గురించి కానీ ఆడి తిప్పల గురించి కానీ ఆలోచించడు.
హలో.
కారణం ఏంటి తెలుసా, ఒక నాయకత్వ లక్షణం అలాగ ఉంటుంది. దాన్ని ఏడిచిపోండి నేను. ఆ తర్వాత నేను ఆలోచించిన తర్వాత సంఘాలు వికలాంగుల గలిబిలు అయిపోయిన తర్వాత ఓరు బాబు వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళు అనిపించింది. మనం బ్రతకడం, మనం బ్రతికే హక్కు ఉంది, మనం సాధించుకునే హక్కు ఉంది, గవర్నమెంట్తో పోరాడే హక్కు ఉంది, తర్వాత అందరితో హక్కు ఉంది. మనం కూడా సకలాంగులతో వికలాంగులు కూడా సమాన సమానత్వంగా జీవించే హక్కు ఉందని పోష్గా ఫైట్ చేసేవాళ్ళు. ఆవిడ ఉన్న ప్రెసిడెంట్ వచ్చ.